క్రీస్తునందు సహోదరి సహోదరులకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వందనములు తెలియజేస్తున్నాను. రాత్రంతయు మన ప్రభు తన కృపలో కాపాడి భద్రపరిచి మరొక నూతన దినాన్ని మనకు దయచేసినందుకు ఆయనకు వేల వేల వందనములు చెల్లిస్తూ రండి, తలలు వంచండి, కలిసి ప్రార్థిద్దాం. ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధమైన ఘననామమున వందనములు చెల్లిస్తున్నాము రాజా. దేవా ప్రభువా, ఇదిగో తండ్రి, రాత్రంతయు తండ్రి మీ కృప చేత తండ్రి మమ్మల్ని కాపాడి ఇదిగో తండ్రి మరొక నూతన దినాన్ని మీరు మాకు దయచేశారు తండ్రి, మీకు వందనాలయ్యా. దేవా తండ్రి, మా జీవితాల్లో మరుగైనది ఏది లేదు తండ్రి, మీకు తెలుసు నాయన. ఇదిగో తండ్రి, మా తల్లి గర్భంలో మేము రూపింపకమునిపే తండ్రి మా జీవితకాలమంతయు మీ గ్రంథంలో లిఖితంలో కదా తండ్రి, మీకు వందనములయ్యా. ఇదిగో తండ్రి, అటువంటి మమ్మలను ప్రభువా మీ కృపలో బలపరుస్తున్నారయ్యా, మీకు వందనాలయ్యా. తండ్రి, ఈ నూతన దినాన తండ్రి ప్రభువా మేము చేయబోయే ప్రతి కార్యక్రమాల్లో తండ్రి మీ కృప చూపించండి, మీ తోడుగా ఉండండి నాయన. ఇదిగో తండ్రి, తొందరపాట్లు లేక ప్రభువా, ఇదిగో ప్రభువా మాకు తండ్రి తోడుగా మీరు ఉండండి నాయన, మీకు వందనాలయ్యా. ఒకవేళ మా చిత్తానుసారంగా మేము నడుస్తున్నామేమో క్షమించండి. ఓ తండ్రి, మా చిత్తం కాదు తండ్రి, మా ఆలోచన కాదు నాయన, మా సొంత నిర్ణయాలు కాదు కానీ ప్రభువా కేవలం తండ్రి మీ ఆలోచన తండ్రి, మీ చిత్తం మా జీవితాల్లో నెరవేరాలి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభువా, ఏ యోగ్యత లేని మమ్మలను తండ్రి, ఇదిగో ప్రభువా ఇంతకాలం తండ్రి ప్రభువా మీరు కాపాడుతున్నారు కదా తండ్రి, మీకు వందనాలయ్యా. సహాయం చేసిన తండ్రి మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి, ఈ దిన కార్యక్రమాల్లో మీ కృప చూపించండి తండ్రి. ఇదిగో తండ్రి, మా నోటి మాటలు మా తండ్రి మీకు తండ్రి, మా చేతులు తండ్రి, మా చేతి పనులు నాయన, మా కాలి నడకలు తండ్రి మీ దృష్టికి అంగీకారంగా ఉంటకు సహాయం దయచేయండి. ఎటువంటి తొందరపాటు లేకుండా మా నోటిని కాచుకున్నట్టుకు తండ్రి మీ కృప చూపించండి. మా సహోదరి సహోదరుల పట్ల మేము తండ్రి మంచిగా నడుచుకోవాలి నాయన. అలాగే ప్రభువా, ఇదిగో తండ్రి ఈ ఉదయకాల సమయం నుంచి తండ్రి, ఇదిగో తండ్రి మా దిన కార్యక్రమాల్లో తండ్రి మా పనులకు వెళ్తుండగా మీ కృప చూపించండి తండ్రి. ఇదిగో ప్రభువా, దూర ప్రాంతాల ప్రయాణాల ఉద్యోగాల కొరకు వెళ్తున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి రాకపోకల్లో మీరు తోడుండండి నాయన. అలాగే తండ్రి పని చోట్ల మీ కృప చూపించండి నాయన. వారు పనిచేస్తున్న ప్రాంతాల్లో ప్రభువా ఎటువంటి తొందరపాట్లు పడకుండా తండ్రి, ఇగో తండ్రి పై అధికారులకు ప్రభువా అనుకూలంగా నడుచుకున్నట్టుకు సహాయం దయచేయండి నాయన. అలాగే ప్రభు అధికారుల మనస్సులో మీరు ఉండండి తండ్రి. ఇదిగో మంచి మనస్సు కలిగి జీవించుటకు తండ్రి, ఇదిగో మంచి మనస్సు కలిగి ప్రభు నీ బిడ్డలు ఉండుటకు సహాయం దయచేయండి నాయన. అలాగే ఇదిగో తండ్రి కష్టపడి పనులకు వెళ్తున్న తండ్రి బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇదిగో నాయన పొట్టకోటు కోసం తండ్రి ఎంతో కష్టపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి ప్రభువా.
ఈ ఉదయకాల సమయంలో ప్రభా కాలేజీలకు తండ్రి, స్కూళ్ళకు వెళ్తున్న విద్యార్థిని విద్యార్థులను జ్ఞాపకం చేసుకోండి. పరీక్షలు రాస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే తండ్రి ఇదిగో తండ్రి స్కూల్కి వెళ్తున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అలాగే 10వ తరగతి పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. ఈ రోజు రాయబోతున్న ఇంటర్ పరీక్ష తండ్రి వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. అలాగే ప్రభు ప్రతి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను జ్ఞాపకం చేసుకోండి. నీ బిడ్డల పట్ల ప్రేమ అనురాగాలు కలిగి ఉంటూ సహాయం దయచేయండి నాయన. ఉదయకాల సమయంలో ప్రభా మీ చెంతకు చేరి ప్రార్థిస్తున్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. ఈ దినమంతా ఈ ప్రభా మీ కృప చూపించండి నాయన. ఇదిగో తండ్రి ప్రభా మీ కృప లేనిది మేము ఏమైపోతామో తండ్రి, మీకు వందనాలయ్యా. సేవా రక్షక తండ్రి, ఇదిగో తండ్రి మా ఎడల తండ్రి మీ కృపను బట్టి మీకు వందనాలయ్యా. ఇదిగో మా సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి దిన కార్యక్రమాల్లో మీ కృప చూపించండి నాయన. వారు తండ్రి ఇదిగో ప్రభా చేస్తున్న ప్రతి కష్టాన్ని దీవించండి తండ్రి. ఇదిగో ప్రభా వారు చేసిన ప్రతి ప్రదేశాల్లో తండ్రి మీరు ఉండండి నాయన. మీ కృప ఆవరించండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో ప్రభా అలాగే తండ్రి ఇదిగో యవనస్తులను జ్ఞాపకం చేసుకోండి తండ్రి. యవన కాలమందు మీ కాడి మోయట సులువు కదా తండ్రి, మీకు వందనాలయ్యా. వారి తండ్రి మీ వారి పాదాలు స్థిరపరచండి తండ్రి, మీ సేవకు వాడుకోండి నాయన. ఇదిగో ప్రభా వారికి తండ్రి ప్రభా ఈ లోక స్నేహం వ్యర్థమని తెలియజేయండి తండ్రి, మీకు వందనాలయ్యా. మీ సన్నిధికి నడిపించండి తండ్రి, మీకు వందనాలయ్యా. మీ కృపా హస్తాల కింద తండ్రి వారిని తండ్రి భద్రపరచండి తండ్రి, మీకు వందనాలయ్యా. చెడు అలవాట్లకు తండ్రి, చెడు మార్గాలకు తండ్రి వారిని దూరం చేసి ప్రభా ఇదిగో వైపు ప్రభా మీ వైపు తిప్పుకోండి తండ్రి, మీకు వందనాలయ్యా. ఇదిగో తండ్రి ఉదయకాల సమయం తండ్రి మీ సన్నిధికి వచ్చి ప్రార్థిస్తున్నాం తండ్రి, మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. మా పని పాటల్లో మీరు తోడుండి తండ్రి, దినమంతా మీ కృప చూపించమని. ఇదిగో తండ్రి మీ చిత్తమైతే తండ్రి మరొక అవకాశం మాకు ఈ విధంగా దయచేయమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.